ప్రియమిత్రులకు శుభోదయం. కంచర్ల గోపన్న రచించినటువంటి దాశరథి శతకంలో 10వ పద్యం ఎలా ఉంది? కనక విశాల చేల భవకానన శాత కుఠారధార సజ్జన పరిపాలశీల వివిజస్తుత సద్గుణ కాండ కాండ సంజనిత పరక్రమ క్రమ విశారద శారద చంద్ర కుంద చందన ఘన సార సారయశ దాశరథి కరుణాపయోనిధి. కనక విశాల చేల, కనకమయమైనటువంటి వస్త్రమును దాల్చినటువంటి వాడవు. భవకానన శాత కుఠారధార, సంసారమైనటువంటి అరణ్యానికి వాడి అయినటువంటి గొడ్డలి వంటి వాడవు. సజ్జన పరిపాలశీల, మంచి వారిని కాపాడటమే వ్రతముగా కలిగినటువంటి వాడవు. దేవతలచే పొగడబడిన సద్గుణములు గలవాడవు. దివిజస్తుత సద్గుణ కాండ కాండ సంజనిత పరక్రమ క్రమ విశారద, ధనుర్విద్యా పారంగతుడవు. శారద చంద్ర కుంద చందన ఘన సార సారయశ, శరత్కాల చంద్రుని, మరుమల్లెలని, మంచి గంధాన్ని, పచ్చకర్పూరాన్ని పోలినటువంటి సునిర్మలమైనటువంటి కీర్తి కలిగినటువంటి ఓ దశరథ తనూజ, కరుణా సముద్రుడా, నీకు జయము అంటున్నాడు కంచర్ల గోపన్న. కనక విశాల చేల భవకానన శాత కుఠారధార సజ్జన పరిపాలశీల దివిజస్తుత సద్గుణ కాండ కాండ సంజనిత పరక్రమ క్రమ విశారద శారద చంద్ర కుంద చందన ఘన సార సారయశ దాశరథి కరుణాపయోనిధి. స్వస్తి.